André, um, eu vou రామూడు ఈ అంబేద్కర్ శాపకరమైన విషయం అది ఈ సమయానికి నన్ను ఆహ్వానించినందుకే నాకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సమయాన్ని సమర్పతిస్తున్నాను బీజేపీ నాయకులు స్టేట్ కౌన్సిల్ నెంబరు అదృష్ట విశాఖ ఏంటంటే వారి కుమారుడు కుమార్ శరకుమార్ని వాళ్ళ మా పార్టీకి మీద ఉన్న మా పార్టీ నాయకులు బస్ రెడ్డి గారికి కానివ్వండి కృష్ణ గారికి కానివ్వండి శ్రీనివాస్ గారు కానివ్వండి ఇంకా వేదిక మీద ఉన్న ప్రజలందరికీ ఇక్కడ నుంచి సోదర సోదరి మనులకు తిరువూరు నూజివీడు నియోజకవర్గ కార్యకర్తలకు రాజకీయ కార్యకర్తలకు అంబేద్కర్ అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు నాకు ఈ సామాజిక పోరాటాలు లేకపోతే ఈ సామాజిక ఆలోచనలు సామాజిక న్యాయానికి సంబంధించిన ఆలోచనలు నాకు చాలా చిన్న వయసులోనే వచ్చినేమో అని ఒక భావన ఎందుకంటే అంబేద్కర్ గారి సతీమణి సబితా అంబేద్కర్ గారు అని చెప్పేసి నిన్నకు తెలిసే మరుడో భార్య అనుకుంటాను వారితో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి వారు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా కూడా నేను వారితో కలిసి వెళ్తాం కానివ్వండి ఆఖరికి రాజీవ్ గాంధీ గారి దగ్గర కూడా నన్ను వారు తీసుకువెళ్ళారు నన్ను సో వారితో కలిసి ఉన్న కొంత సమయంలో అంబేద్కర్ గారి గురించి చెప్పడం కానివ్వండి అంబేద్కర్ గారి ఆలోచనలు చెప్పడం కానీ అవి కానివ్వండి మన బిఎస్పి అధ్యక్షులు కాన్షిరామ్ గారు మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో కాలు పెట్టినప్పుడు నేనే ఆయనకి సారథి బేగంపేట్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి తీసుకురావడం కానివ్వండి ఆయనకి వసతి ఏర్పాటు చేయడం కానివ్వండి కలిసి కొన్ని గంటలు ప్రయాణం చేయటం కాదు ఇవన్నీ కూడా నాలో ఏదైతే మీలో ఆలోచన ధోరణి ఉంటుందో కూడా ఆలోచిస్తానని చెప్పేసి మీ అందరికీ శవణంగా మన చేస్తాను మరి ఈరోజు అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరులో చనిపోయినా కూడా ఈ రోజుకి వాడవాడలో అంబేద్కర్ గారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే ఈరోజు ఆయన ఆలోచన ధోరణి కనివ్వండి ఆయన నడిచిన మార్గం కానివ్వండి ఆయన చూపించిన పోరాట పటిమ కానివ్వండి మన గురించి ఆయన చేసిన ఆలోచన కానివ్వండి ఇవన్నీ కూడా ఈ దేశంలో కోట్లాది మందికి స్ఫూర్తిదాయకం అని చెప్పేసి ఈ మెదరికి మనం చేస్తా ఉన్నా నేను ఆయన కేవలం మెధావి మాత్రమే కాదు ఆయన ఏదో రాజ్యాంగం రాసేసాడు ఇంట్లో కూర్చున్నాడు లేకపోతే పది మందితో కలిసినాడు కాదు ఆయన ఈ దేశంలో ఆ రోజుల్లో ఈరోజు మనం చాలా స్వేచ్ఛ వాతావరణంలో జీవిస్తా ఉన్నాం కానీ ఆయన చిన్నతనంలో కానివ్వండి ఆయన రాజకీయాల్లో రాజకీయాలు చేసిన రోజు కానివ్వండి మనకంటే కూడా చాలా దారుణ పరిస్థితుల్ని చవిచూసిన వ్యక్తి మరి అంబేద్కర్ గారు అని చెప్పేసి మీకు మనం చేస్తా నేను ఆయన ఆ రోజే ఇందాక మిత్రుడు చెప్పాడు కూతురు చనిపోయితే పర్వాలేదు నేను బారిస్టర్ చదువుతం మూలంగా కోట్లాది మందికి లాభం జరిగిందంటే నోరు లేని కోట్లాది మంది పేదవాళ్ళకి కోట్లాది మంది అణగారిన వర్గాలకి గొంతుకై రోజు పనిచేశారని చెప్పేసి మీకు మనం చేస్తాను ఆయన దూరదృష్టి చాలా గొప్పది ఎవరైనా నాబోటి రాబోయే సంవత్సరాల్లో ఈ దేశంలో అట్టడుకు చెందిన అణగారిన వర్గాలు అభివృద్ధి పేరు మీద రాజకీయాల పేరు మీద ఎటువంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు ఎటువంటి వివక్షకి గురికాబోతున్నారు అని దశాబ్దాల ముందు ఆలోచించి మనకు ఒక గొప్ప రాజ్యాంగం పేరు మీద మనకి బల బలమైన పునాదులు వేశారు కాబట్టి ఈరోజు మనం స్వేచ్ఛా పిలుస్తున్నాం పిలుస్తున్నామని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తామని ఆయన కేవలం సామాజిక న్యాయం కోసమే కాదు పోరాటం చేసింది సామాజిక న్యాయంతో పాటు మనందరికీ కూడా ఆర్థిక న్యాయం జరగాలి ఆర్థిక సమానత్వం రావాలి ఈ దేశంలో వనరులన్నీ కూడా అందరికీ సమానంగా పంపిణీ జరగాలి రాజకీయ గుర్తింపు కావాలి రాజకీయ సమానత్వం కావాలి అని చెప్పేసి పోరాటం చేశారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను ప్రజా టీవీ ప్రజాపక్షం ప్రజల కోసం మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది ఓకేనండి విన్నారు కదా మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ కూడా పెట్టండి నచ్చితే లైక్ కూడా చేయండి